చందమామ కథ ఎవరు మంతులు పూర్వం ఒక ఊళ్ళో ఒక పిసినిగొట్టు ఉండేవాడు అతను పిల్లికి కూడా భిక్షం పెట్టి ఎరుగడు అంచేత అతనంటే ఆ ఊళ్ళో వాళ్ళెవ్వరికీ గిట్టదు అలాంటి పిసినిగొట్టుకి ప్రక్క ఊళ్ళో ఇంకో పిసినిగొట్టు స్నేహితుడు ఉన్నాడు అతను ఎలాంటివాడో తెలుసా ఎంగిలి చేతుల్ని నీళ్లతో కడుక్కుంటే చేతి జిగట వృధా పోతుందని నోటితోనే బాగా చప్పరించి శుభ్రం చేసుకునేవాడు అతని భార్య కూడా అలాంటి రకం మనిషే ఒకరోజు పిసినిగొట్టు పిచ్చయ్య తన స్వంత పని మీద ప్రక్క ఊరికి పోవాల్సి వచ్చింది అక్కడ పని పూర్తి అయినాక భోజనానికి ఎక్కడికి వెళ్ళడమా అని ఆలోచించాడు పూటకోళ్ళ ఇంటికి వెళితే డబ్బు దండుగా అవుతుందని సరాసరి తన పిసినిగొట్టు స్నేహితుడింటికి తిన్నగా వెళ్ళాడు పిచ్చయ్యను చూడగానే స్నేహితుడి గుండె బిక్కుమన్నది కాస్త ధైర్యం తెచ్చుకొని ఏమండీ ఎప్పుడొచ్చారు ఏమిటి విశేషాలు అని పలకరించాడు మరేం విశేషాలు లేవు నిన్ను చూడాలని బుద్ధి పుట్టింది వచ్చాను అన్నాడు పిసినిగొట్టు పిచ్చయ్య వచ్చిన పీడా పోయేటట్లు లేదనుకుని మంచిదేలెండి భోజనం వేళయింది దొడ్లోకెళ్ళి స్నానం రండి అని అన్నాడు పిసినిగొట్టు స్నేహితుడు సరేనని పిచ్చయ్య స్నానం కోసం దొడ్లోకెళ్ళాడు ఒక పూట అన్నం ఎలా పెట్టడమా అని స్నేహితుడు ఆలోచనలో పడ్డాడు అతని భార్య కూడా అతనితో పాటు ఆలోచనలో పడి ఏమండోయ్ నాకో యోచన చూస్తోంది అలా చేశామంటే ఆ పిచ్చయ్య చెప్పకుండా వెళ్ళిపోతాడు నేను వంటగదిలోకి వెళ్ళి కూర్చుంటాను మీరు ఒక తాటి తీసుకొచ్చి నన్ను కొట్టినట్టుగా పట్టను నేలకేసి కొట్టండి నేను కుయ్యో మొర్రో అని శోకాలు పెడతాను వాడు మన వ్యవహారం చూసి ఇంటిదారి పడతాడు అని చెప్పింది భర్త సంతోషంతో భలే చక్కటి ఉపాయం చెప్పావు లేకుంటే వచ్చే పోయే పుల్లయ్యలకంతా వండి పెట్టడానికి ఇదేం సత్రంగిత్రం అనుకున్నాడా ఏమిటి అని గొణిగాడు ఆ తర్వాత అనుకున్న ప్రకారం ఇద్దరూ నడవదలుచుకున్నారు ఈ సంగతంతా దొడ్లో స్నానం చేస్తున్న పిచ్చయ్య విన్నాడు ఓరిదద్దమ్మలు నేను మాత్రం మీకన్నా తక్కువ తిన్నాను గనుకనా మిమ్మల్ని వదిలిపెట్టడానికి ఈరోజు ఎలాగైనా సరే మీ ఇంట్లో ఒక్క పూటన్నా తినకుండా వెళ్ళను దీంట్లో నా సామర్థ్యమో మీ సామర్థ్యమో బయటపడాలి అని అనుకుని స్నానం ముగిసిన తర్వాత నేరుగా ఇంట్లోకి వెళ్ళి భోజనం కోసం కూర్చున్నాడు పిసినిగొట్టు పిచ్చయ్య ఇంట్లోకి రావడమే తడవుగా వంట ఇంట్లో ఉన్న స్నేహితుడు తాటిపట్ట నేలకేసి ఠపీ ఠపీమని కొడుతూ ఇప్పటికైనా నా మాట వింటావా చెప్పు నా స్నేహితుడికి అన్నం వడ్డించమంటే కాదంటావా చెప్పు లేకపోతే నీ ప్రాణం తీస్తాను చూడు అని అరుస్తూ భార్యని కొట్టినట్టు పెద్ద రభస చేశాడు ఇలా భర్త పట్టను నేలకేసి కొడుతుంటే భార్య తన్ను నిజంగా కొడుతున్నట్టుగా అభినయిస్తూ అయ్యో అమ్మో ఈ అన్యాయాన్ని విచారించేవారు లేరా నన్ను చంపుతున్నాడే నన్ను కాపాడే దిక్కు ఎవరూ లేరా అయ్యో బాబో అని రాగాలు పెట్టడం ప్రారంభించింది పిచ్చయ్యకి వీళ్ల నటన తెలుసు కాబట్టి ఈ సమయంలో ఇక్కడ ఉండటం మంచిది కాదని కండువా భుజాన వేసుకుని బయటికి వెళ్ళినట్టు వెళ్ళి చప్పుడు గాకండా దొడ్లోకి జొరబడి ఇంటి వెనక దాక్కున్నాడు ఇంతలో స్నేహితుడు తన భార్యను పిలిచి చూశావు నా మంత్రం ఎంత పనిచేసిందో ఆ పీనాసి వెధవ మన గోల సహించలేక వెళ్ళిపోయాడు ఇదంతా నా తెలివితేటలు లేకుంటే వాడు వదిలేవాడు కాదు అని సంతోషం పట్టలేక నవ్వాడు దీంతో మీరు చేసినదేముంది మీరు కొట్టిన ఉత్తొత్తు దెబ్బలకు తగినట్లుగా నేను రాగాలు తీయకుంటే మీ తెలివితేటలు బట్టబయలైపోయేవి మీరు కొట్టినట్టు కొట్టారు నేను ఏడ్చినట్టు ఏడ్చాను నా గోలకి భయపడి ఆ పిసినిగొట్టు పిచ్చయ్య కాలికి బుద్ధి చెప్పాడు అంచేత మీకన్నా నేనే తెలివిగలదాన్ని అని వెటకారంగా నవ్విందావిడ వీళ్ళ వాదన అంతా గోడచాటు నుంచి విన్నాడు పిచ్చయ్య చల్లగా ఇంట్లోకి వచ్చి మీలో మీరే తెలివిగలవాళ్లమనుకుంటే ఎలా నువ్వు నీ భార్యని కొట్టినట్టు కొట్టావు ఆవిడ ఏడ్చినట్టు ఏడ్చింది నేను వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ వచ్చేశాను కాబట్టి ఇప్పుడు మీకంటే నేనే తెలివిగలవాణ్ణి అని అంటూ చరచరా వంటగదిలోకి వెళ్ళి ఆ కొండలోని అన్నం చట్టిలోని కూర తన ఇష్టమొచ్చినంత వడ్డించుకు తిని వాళ్ళకేమీ చెప్పకుండా వేవుమని తేర్చుకుంటూ వెళ్ళిపోయాడు ఇక ఆనాటి నుంచి ఆ భార్యాభర్తలిద్దరూ అతిథి వచ్చాడంటే అసలు తీసేవారు కాదు కథ కంచికి మనమింటికి